Bhakthi T V ప్రేక్షకులకు నమస్కారం. వారఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి నుంచి మీనరాశి వరకు ద్వాదశ రాశుల వారందరికీ ఈ వారం ఎలా ఉండబోతోంది, వారు పాటించాల్సిన పరిహారాలు, ఏ ఆలయాన్ని సందర్శించాలి, ఏ విధానం చేస్తే మంచిది ఇత్యాది అంశాలకు సంబంధించి పూర్తి వివరాలు తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు శృంగేరి శారదాపీఠం ఆస్థాన జ్యోతిష్య పండితులు, అదేవిధంగా జ్యోతిష్య శాస్త్రంలో నాలుగు బంగారు పతకాలు సాధించినటువంటి ప్రముఖ జ్యోతిష్యులు డాక్టర్ సంకరమంచి రామకృష్ణ శాస్త్రి గారు. వారితో మాట్లాడదాం, ద్వాదశ రాశుల ఫలితాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. నమస్కారం. ఈ వారం గ్రహ గమనాలని పరిశీలన చేస్తే సూర్యోదయ లగ్నం మిథున లగ్నం, మిథున లగ్నంలో సూర్యుడు, కర్కాటకంలో శుక్రబుధులు, కన్యలో కేతుచంద్రులు, కుంభంలో శని, మీనంలో రాహువు, వృషభంలో కుజ గురుగ్రహ సంచారాలు కొనసాగుతున్నాయి.
గురుగారు, మేషరాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
మేషరాశి వారికి విశేషమైన గ్రహ బలం ఉన్నదమ్మా. ఏడు గ్రహాలు సహకరిస్తున్నాయి. మూడవ రాశిలో రవి, నాలుగులో బుధ శుక్రులు, రెండులో గురువు, ఏకాదశంలో శని, ఆరులో చంద్రకేతువులు. సర్వోత్తమమైన కాలం నడుస్తోంది. ఈ సమయంలో చేసే పనులు అత్యుత్తమమైన ఫలితాన్ని ఇస్తాయి. జీవితాశయాలు ఒక్కొక్కటిగా నెరవేరుతాయి. మీరు చేసే ప్రతి పని, ప్రతి ప్రయత్నము సఫలమవుతుంది. మంచి విషయాలకై కాలాన్ని సద్వినియోగం చేసుకోండి. అదృష్టం వరిస్తుంది. ఉద్యోగంలో సత్ఫలితాలుంటాయి. ప్రయత్న బలాన్ని అనుసరించి విజయం చేకూరుతుంది. కాబట్టి కృషిని బాగా చేయండి. భవిష్యత్తుపై దృష్టి పెట్టండి. సంపూర్ణ ఆత్మవిశ్వాసంతో పనిచేయడం ద్వారా తోటివారి నుండి సరైన సహాయ సహకారాలు లభిస్తాయి. తగినంత ప్రతిఫలం కూడా లభిస్తుంది. నలుగురికి ఉపయోగపడే మంచి పనులు చేసి సమాజంలో పేరు ప్రతిష్టల్ని సాధిస్తారు. క్రియాశీలకమైన నిర్ణయాల ద్వారా వ్యాపారంలో మేలు చేకూరుతుంది. మీ మీ రంగాల్లో నైపుణ్యాన్ని ప్రదర్శించే విధంగా విజ్ఞానాన్ని పొందుతారు. వ్యాపారంలో తగినంత గుర్తింపు ఉంటుంది. ఆశించిన ధనలాభాలు విశేషంగా గోచరిస్తున్నాయి.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
మేషరాశి వారు లక్ష్మీ ధ్యానం చేయటం ద్వారాగా శుభ ఫలితాలతో కూడినటువంటి కుటుంబపరమైన సౌఖ్యం కూడా లభిస్తుంది.
మేషరాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిది?
లక్ష్మీ ధ్యానం, లక్ష్మీ దర్శనం శుభప్రదం.
ఈ రాశివారు ఏ విధానం చేస్తే శుభప్రదం అంటారు?
ఏడు గ్రహాలు అధికంగా యోగిస్తున్నాయి కాబట్టి దానాలు అవసరం లేదు.
గురుగారు, వృషభ రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
వృషభ రాశి వారికి రెండు గ్రహాలు యోగిస్తున్నాయి తల్లి. మూడో రాశిలో శుక్రుడు, లాభంలో రాహువు. మూడో రాశిలో ఉన్న శుక్రగ్రహ యోగం వల్ల ప్రయత్నాన్ని బట్టి అవసరాలకు ధనం అందుతుంది. మీ ప్రయత్నాలు సఫలమవుతాయి. కృషిని బట్టి ఫలితం ఉంటుంది. గ్రహానుకూలత తక్కువగా ఉన్నందున ధైర్యంగా నిర్ణయాలు తీసుకొని ఏకాగ్రతతో పనులు పూర్తి చేయండి. కాలాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అనవసరమైన విషయాలకై కాలాన్ని వెచ్చించవద్దు. ఒంటరి పోరాటం శ్రమ కలిగిస్తుంది కాబట్టి మిత్రుల సహాయం తప్పనిసరిగా తీసుకోవాలి. పరిస్థితులను అర్థం చేసుకుంటూ సమయానుకూలంగా నిర్ణయాలలో మార్పు చేసుకోవాలి. అలాగే దేనికి తొందరవద్దు. ప్రతి విషయం లోతుగా ఆలోచించండి. ఖర్చుల విషయంలో జాగ్రత్త పడాలి. ఉద్యోగపరంగా సకాలంలో పనులు ప్రారంభించి పూర్తి చేస్తే ఎటువంటి సమస్య ఎదురవదు. అవగాహన సామర్థ్యంతో సంభాషించండి. సౌమ్య సంభాషణ శక్తినిస్తుంది. మితభాషణం మేలు చేస్తుంది. అపార్థాలకు అవకాశం ఇవ్వవద్దు. నిరాశ చెందకుండా ఉత్సాహంగా బాధ్యతలు పూర్తి చేయండి. మీ ధర్మం మిమ్మల్ని కాపాడుతుంది. ఆటంకాలను అధిగమించి విజయం సాధిస్తారు. మీ వ్యాపారంలో శ్రద్ధ పెంచాలి.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠిస్తే మంచిదంటారు?
వృషభ రాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
వృషభ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
వృషభ రాశి వారు సూర్యనారాయణమూర్తిని దర్శించడం మంచిది.
ఈ రాశివారు ఏ విధానం చేస్తే మంచిదో తెలియజేయండి.
నవధాన్యం నవగ్రహాల దగ్గర ఉంచి నమస్కారం చేయండి.
గురుగారు, మిథున రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
మిథున రాశి వారికి మూడు గ్రహాలు యోగిస్తున్నాయి తల్లి. ద్వితీయంలో బుధ శుక్రులు, దశమంలో రాహువు. బ్రహ్మాండమైన వ్యాపార యోగం సూచితం. వ్యాపారంలో మెరుగైన ఆలోచన విధానంతో కృషి చేయండి. శుభ ఫలితాలు ఉంటాయి. బుద్ధి బలంతో చేసే ప్రయత్నాలు సత్వర ఫలితాన్ని ఇస్తాయి. అద్భుతమైన ప్రతిభతో వ్యవహరించండి. ఆశయాలు నెరవేరుతాయి. ఆర్థికంగా పెట్టుబడులు లాభాన్ని ఇస్తాయి. ఏకాగ్రతకు భంగం కలగకుండా కృషి చేయండి. ఆశించిన ధనలాభం సూచితం. శుక్రబలము ధనస్థానంలో సంవత్సరానికి ఒక్కసారే నెల రోజుల పాటు ఉంటుంది. సంవత్సరానికి ఒకసారే వస్తుంది. ఆ వచ్చిన తర్వాత ఒక రాశిలో అనగా ధనస్థానంలో నెల రోజుల పాటు ఉంటుంది కాబట్టి ఈ ఆర్థిక విజయాలు ఇప్పుడు లభిస్తాయి. వాటిని సద్వినియోగం చేసుకోవాలి. ఉద్యోగంలో సకాలంలో పనులు చేయటం ద్వారాగా మేలు జరుగుతుంది. ఎప్పటి పనులు అప్పుడే పూర్తి చేయండి. ఆకర్షణీయమైన మాటలతో మిమ్మల్ని ప్రలోభ పెట్టి ఇబ్బంది కలిగించాలని చూచేవారు ఉంటారు. ఓర్పుతో వ్యవహరించండి. అలాగే కొందరి వల్ల ఉద్వేగానికి లోనవుతారు.
లోను కాకుండా చూసుకోవాలి. శాంతంగా స్పందించాలి. ఒత్తిడికి గురికారాదు. కుటుంబ సభ్యులతో కలిసి నిర్ణయాలు తీసుకోవడం ద్వారా విఘ్నాలు తొలగుతాయి. వారం మధ్యలో ఒక పని పూర్తి అవుతుంది. విజ్ఞానవంతమైన కృషిని సాధించండి. మీరు చేసే నిరంతర సాధన మేలు చేస్తుంది. నూతన విషయాలని తెలుసుకునే విధంగా మీ సాధన కొనసాగుతుంది. బంగారు భవిష్యత్తు లభిస్తుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలంటారు?
మిథున రాశివారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవటం చాలా మంచిది.
ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిది?
నవగ్రహాలని దర్శించాలి.
మిథున రాశివారు ఏ విధానం చేస్తే మంచిది?
నవధాన్యం అగ్నికి సమర్పించాలి.
గురుగారు, కర్కాటక రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
కర్కాటక రాశి వారికి ఐదు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయి తల్లి. జన్మ శుక్రుడు లాభంలో, గురు కుజులు తృతీయంలో చంద్రకేతువులు. శుభప్రదమైన భవిష్యత్తు లభిస్తుంది. జన్మ శుక్రయోగం వల్ల ఆర్థిక ప్రయోజనాలు సమకూరుతాయి. సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ మంచి నిర్ణయాలు తీసుకోవడం ద్వారా బంగారు భవిష్యత్తు లభిస్తుంది. సంపదలు సమృద్ధిగా వృద్ధి చెందుతాయి. విశేష ధనలాభాలు సాధించడానికి మార్గం సుగమమవుతుంది. భవిష్యత్తు సువర్ణప్రదమవుతుంది. సునిశితమైన బుద్ధి బలంతో యోచన చేయండి. అదృష్టం వరిస్తుంది. మీలోని స్థితప్రజ్ఞత పనుల్లో కలిగే ఆటంకాలను తొలగిస్తుంది. సత్ఫలితాలను స్ఫురింపజేస్తుంది. న్యాయపరమైన చిక్కులు తొలగుతాయి. ఆశయాలు క్రమంగా నెరవేరుతాయి. ఉత్సాహవంతంగా పనులు ప్రారంభించండి. ఒత్తిడి లేకుండా ఎప్పటి పనులు అప్పుడే పూర్తి చేయండి. మనస్సు తేలికవుతుంది. మనోబలం పెరుగుతుంది. ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. అధికారుల నుండి ప్రశంసలుంటాయి. అభీష్ట సిద్ధి కలుగుతుంది. మీరు చేస్తున్న ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపారంలో శ్రద్ధ పెంచాలి. వారం చివరి భాగంలో శుభవార్త ఆనందాన్ని ఇస్తుంది.
కర్కాటక రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
కర్కాటక రాశి వారు లక్ష్మీ ధ్యానం చేయటం చాలా మంచిదమ్మా.
ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిది?
లక్ష్మీ అమ్మవారిని దర్శించడం శుభప్రదం.
కర్కాటక రాశివారు ఏ విధానం చేయాలి?
దానాలు అవసరం లేదు.
గురుగారు, సింహరాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
సింహరాశి వారికి ఏకాదశస్థ భాస్కర యోగం యోగిస్తోంది. అనగా సూర్యుడు ఏకాదశంలో ఉన్నారు. ఉద్యోగ ఫలితాలు బ్రహ్మాండంగా ఉంటాయి. సరైన కార్యాచరణను రూపొందించుకొని పనులు ప్రారంభించి ఒక్కొక్కటిగా పనులు పూర్తి చేయండి. కోరుకున్న ఫలితం వెంటనే సిద్ధిస్తుంది. క్రమంగా ఉద్యోగంలో ఎదుగుతారు. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. ఎట్టి పరిస్థితుల్లోనూ నిరుత్సాహం చెందకుండా, ఆవేశం లేకుండా, ఎవరి మాటలు మనసుకు తీసుకోకుండా విఘ్నాలను అధిగమించే విధంగా ఓర్పుతో సహనంతో పనిచేయండి. ఇదంతా ఎందుకు చెబుతున్నాం?
సింహరాశి వారికి అష్టగ్రహ దుష్టయోగం ఉన్నది. విఘ్నాలను అధిగమించాలంటే ప్రణాళికలు సిద్ధం చేసుకోవాలి. ఆత్మీయుల సూచనలు తీసుకోవాలి. ధైర్యంగా ధర్మ మార్గంలో ముందుకు సాగాలి. మీ కృషి ఫలిస్తుంది. నిరంతర సాధనతో చేసే పనులు విజయాన్ని ఇస్తాయి. చెడు ఊహించవద్దు. పరిస్థితులను అర్థం చేసుకుంటూ తగు విధంగా మీ కర్తవ్యాలను మీరు పూర్తి చేయండి. సందర్భాన్ని బట్టి వ్యూహ రచనల్లో మార్పులు చేసుకుంటూ ముందుకు సాగాలి. స్వయం కృషి కంటే సమిష్టి కృషి మంచిది. వ్యాపారంలో మంచి జరుగుతుంది. ఒత్తిడికి గురి చేసేవారున్నారు. ఒత్తిడికి గురి కావద్దు. ఒకటికి రెండు సార్లు ఆలోచించి ప్రశాంతంగా ముందుకు సాగండి. ఆర్థిక ఇబ్బందులు రాకుండా ప్రణాళికలు రచించండి. మేలు చేకూరుతుంది.
సింహరాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
సింహరాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
సింహరాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిదంటారు?
గ్రహదోషం అధికంగా ఉంది కాబట్టి నవగ్రహాలని దర్శనం చేసుకోవాలి.
ఈ రాశివారు ఏ విధానం చేయాలంటారు?
నవధాన్యం తీసుకొని నవగ్రహాల చుట్టూ మూడుసార్లు ప్రదక్షిణం చేసి ప్రతి గ్రహం దగ్గర కొద్ది కొద్దిగా అక్కడ ఉంచి నవధాన్యం నమస్కారం చేయండి.
సాధారణ బాంలో మైనం ఎక్కువ, మెడిసిన్ తక్కువ, పైగా జిడ్డుగా ఉంటుంది. ఇదిగో మైనం లేని my doctor headache roll on. ఇది ఇన్స్టెంట్ రిలీఫ్ ఇస్తుంది, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు.
గురుగారు, కన్యా రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
కన్యారాశి వారికి దివ్యమైన కాలం నడుస్తోందమ్మా. ఆరు గ్రహాలు యోగిస్తున్నాయి. దశమంలో రవి, జన్మచంద్రుడు, లాభంలో బుధ శుక్రులు, తొమ్మిదిలో గురువు, షష్ఠంలో శని. శ్రేష్టమైన ఫలితం లభిస్తుంది. శ్రేయోదాయకమైన భవిష్యత్తు ఉంటుంది. సరైన ప్రణాళికల ద్వారా విజయం సిద్ధిస్తుంది. మీ యోగ్యతను అనుసరించి క్రమంగా విజయాలు లభిస్తాయి. లాభనష్టాలకు అతీతంగా పనిచేయండి. అభీష్ట సిద్ధి కలుగుతుంది. ధర్మం రక్షిస్తుంది. ధర్మాన్ని మీరు పరిరక్షణ చేయడం ద్వారాగా న్యాయం మిమ్మల్ని గెలిపిస్తుంది. ఒక నియమం ప్రకారం వరుస క్రమంలో పనులు పూర్తి చేసుకోండి. లక్ష్యం సిద్ధిస్తుంది. అధిక శుభగ్రహ యోగాలు సానుకూల ఫలితాన్ని ఇస్తున్నాయి కాబట్టి అదృష్టవంతులవుతారు. ఉద్యోగంలో శుభ ఫలితాలుంటాయి. మేలు చేకూరుతుంది. తోటివారి నుండి సహాయ సహకారాలు లభిస్తాయి. స్వల్ప ప్రయత్నంతోనే విశేషమైన కార్యసిద్ధి లభిస్తుంది. లక్ష్మీ కటాక్ష సిద్ధి బ్రహ్మాండంగా ఉంది కాబట్టి మీ ఆశయాలకు తగ్గట్టుగా కృషిని కొనసాగిస్తే సంపదలు వృద్ధి చెందుతాయి. బ్రహ్మాండమైన వ్యాపార యోగం సూచితం. బుద్ధిబలంతో పనిచేస్తే పలు మార్గాల్లో వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకుంటూ నలుగురికి ఉపయోగపడే విధంగా పనిచేయవచ్చు. మిత్రుల నుండి సహాయ సహకారాలు సంపూర్ణంగా లభిస్తాయి. వారాంతంలో శాంతి లభిస్తుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
కన్యారాశి వారు లక్ష్మీదేవిని ధ్యానించడం మంచిది.
కన్యా రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిది?
అధిక శుభగ్రహ యోగాలున్నాయి కాబట్టి లక్ష్మీ అమ్మవారిని దర్శించండి.
ఈ రాశివారు ఏ విధానం చేస్తే శుభప్రదం అంటారు?
దానాలు అవసరం లేదు.
గురుగారు, తులారాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
తులారాశి వారికి కేవలం ఒక్క గ్రహమే యోగిస్తుందమ్మా. ఆరో రాశిలో రాహువు. మనోబలంతో పనులు ప్రారంభించండి. ధైర్యంగా సరైన కార్యాచరణను రూపొందించండి. మీ కృషిని బట్టి మీకు విజయం ఉంటుంది. ముఖ్య కార్యాల్లో శ్రద్ధ వహించాలి. పాపగ్రహమైన రాహు యోగిస్తున్నప్పుడు శ్రద్ధ లోపించిందా చేస్తున్న పనిలో కూడా విఘ్నం వస్తుంది. కాబట్టి ముఖ్య కార్యాలని కొద్ది కాలం, కొద్ది రోజులు కానీ గంటలు కానీ వాయిదా వేయటం మంచిది. ప్రసన్న చిత్తంతో ప్రశాంతమైనటువంటి బుద్ధితో పనిచేస్తే పనులు విజయవంతమవుతాయి. కాలం పూర్తిగా వ్యతిరేకంగా ఉంది. ఏ పని చేసినా ప్రశాంతంగా ఆలోచించి ధర్మబద్ధంగా చేయాలి. ధర్మదేవత అనుగ్రహం కోసమే ప్రయత్నం చేయాలి. అధర్మంగా ఏ పని చేయొద్దు. ధర్మబద్ధంగా చేయటం ద్వారాగా ఆ ధర్మదేవత మిమ్మల్ని కాపాడుతుంది. మీ నిజాయితీ మిమ్మల్ని రక్షిస్తుంది. చెడు ఏమాత్రం ఊహించవద్దు. ఇబ్బంది కలిగించే విషయాలను మనసుకు తీసుకోవద్దు. నిరాశ చెందకుండా ఆశయ సాధనలో మీ కర్తవ్యాలను, మీ బాధ్యతలను గుర్తెరిగి కుటుంబ సభ్యుల సూచనలను తీసుకుంటూ వాటిని అమలు చేస్తూ ముందుకెళితే ఈ గ్రహదోషం నుండి బయటపడవచ్చు. అష్టగ్రహాలు వేధిస్తున్నాయి కాబట్టి పరిస్థితులకు తగ్గట్టుగా పనిచేయండి. ఉద్యోగంలో ఆటంకాలు రాకుండా జాగ్రత్త వహించండి. జిహ్వా మే మధుమత్తమా. ఈ మంత్రానికి అర్థం ఏంటంటే మన నాలుక మన అదుపులో ఉన్నంత వరకు మనకి మేలు చేకూరుతుంది. కాబట్టి మాట్లాడేటప్పుడు ప్రసన్నంగా, ప్రశాంతంగా, ఆవేశం లేకుండా శాంతంగా వ్యవహరించండి. ఇబ్బంది కలిగించేవారున్నారు, ఎక్కడ ధైర్యాన్ని కోల్పోవద్దు. ఏదైనా సరే నేను సాధించగలననే నమ్మకంతో ముందుకు సాగండి. పరిస్థితులకు తగ్గట్టుగా పనిచేస్తే ఉద్యోగంలో ఆటంకాలు తొలగిపోతాయి. ఒత్తిడి కలగకుండా బాధ్యతల్ని పూర్తి చేయడం చాలా అవసరం. సాధ్యమైనంత వరకు మౌనంగా ఉండాలి, సౌమ్యంగా సంభాషించాలి, స్పష్టమైన ఆలోచన సరళితో లక్ష్యాన్ని పూర్తి చేసుకోవాలి. వారం మధ్య భాగంలో మేలు చేకూరుతుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠిస్తే మంచిది?
తులారాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
తులారాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
శివుడిని దర్శించండి, నవగ్రహ దర్శనం చేయండి.
తులారాశివారు ఏ విధానం చేస్తే మంచిదంటారు?
నవధాన్యం నవగ్రహ పాదాల దగ్గర ఉంచి నమస్కారం చేయండి.
వృశ్చిక రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది గురుగారు?
వృశ్చిక రాశి వారికి నాలుగు గ్రహాలు యోగిస్తున్నాయి తల్లి. లాభంలో చంద్రుడు, ఏడులో గురువు, భాగ్యంలో శుక్రుడు, లాభంలో కేతు. శీఘ్ర కార్యసిద్ధి ఉంటుంది. ఏకాగ్రతతో పనిచేయండి. మనోబలం విజయాన్ని ఇస్తుంది. లాభంలో చంద్రకేతువులు విశేషమైన శుభాన్ని ఇస్తున్నారు. వారారంభంలో నిర్ణయాలని మార్చకుండా పనిచేయటం ద్వారా మంచి లభిస్తుంది. మీ ఆశయం నెరవేరుతుంది. భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని అవసరమైన ప్రణాళికలను సిద్ధం చేసి వాటిని అమలు చేయడం ద్వారా రాబోయే కాలంలో ఉత్తమమైనటువంటి భవిష్యత్తుని సాధిస్తారు. భాగ్య శుక్రయోగం వల్ల ధనధాన్యాభివృద్ధి కలుగుతుంది. అపారమైన జ్ఞాన సంపదను పెంచుకునే వీలు కలుగుతుంది. దానికి అవసరమైన సాధన చేయండి. యోగ్యత, అర్హత, సాధన ఇవన్నీ విజయానికి సంకేతం. వ్యాపారంలో జాగ్రత్తలు తీసుకుంటూ పనిచేస్తే నష్టాలను అధిగమించి లాభాలు గడిస్తారు.
ఉద్యోగపరంగా ఉన్నత స్థితి లభిస్తుంది. అధికారుల అండ పెరుగుతుంది. తోటివారి నుండి తగినంత ప్రోత్సాహం ఉంటుంది. మీరు చేసే పనులకు ప్రశంసలు లభిస్తాయి. ప్రతిభతో పనిచేసి పేరు సంపాదిస్తారు. మీరు చేస్తున్న ప్రయత్నాలు సఫలమవుతాయి. గతం కంటే ఉన్నతమైన శ్రేయస్సు కలుగుతుంది. మీ నమ్మకం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠిస్తే మంచిదంటారు?
వృశ్చిక రాశి వారు లక్ష్మీ ధ్యానం చేయటం శుభప్రదం.
వృశ్చిక రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
లక్ష్మీ దర్శనం శక్తినిస్తుంది.
ఈ రాశివారు ఏ విధానం చేస్తే మంచిది?
బలమైన గ్రహాలు యోగిస్తున్నందువల్ల దానాలు అవసరం లేదు.
గురుగారు, ధనుస్సు రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
ధనుస్సు రాశి వారికి ఐదు గ్రహాలు యోగిస్తున్నాయి తల్లి. దశమంలో చంద్రుడు, ఆరులో కుజుడు, ఎనిమిదిలో శుక్రుడు, మూడులో శని, రాజ్యకేతువు. లక్ష్య సాధనలో విజయాలు సాధించడానికి ఇది ఎంతో అనుకూలమైన కాలము. అవసరాలకు తగ్గట్టుగా కృషిని కొనసాగించండి. గత వైభవాన్ని పొందుతారు. ఉత్సాహంగా నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయడం ద్వారా పలు మార్గాల్లో లాభాలుంటాయి. మీరు చేస్తున్న ప్రయత్నాలు విజయవంతమవుతాయి. మనోభీష్టం నెరవేరుతుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తుంది. ఆ లక్ష్మీ కటాక్షాన్ని పొందడం కోసమే, ఆర్థిక అభివృద్ధిని సాధించడం కోసమే మానవ ప్రయత్నాన్ని కొనసాగించండి. మీ విజ్ఞానం సంపదలను పెంచే విధంగా ఉంటుంది. సకాలంలో పనులు పూర్తి చేసుకోండి. వ్యాపారంలో నష్టాలను అధిగమించే అవకాశం కనపడుతుంది. మానసిక దృఢత్వం శక్తినిస్తుంది. ఉద్యోగంలో ఆటంకాలు తొలగుతాయి. మంచి సహాయ సహకారాలు అందుతాయి. కాలాన్ని సద్వినియోగం చేసుకోవడం ద్వారా బంగారు భవిష్యత్తు లభిస్తుంది. గృహ వాహనాది యోగాలు శుభ ఫలితాలను ఇస్తాయి. సౌఖ్యవంతమైన జీవితం నెరవేరుతుంది. ఆనందించే అంశాలున్నాయి. శాంతయుత జీవితం కొనసాగుతుంది.
ధనుస్సు రాశివారు ముఖ్యంగా ఏ స్తోత్రాన్ని పఠించాలి?
ధనుస్సు రాశి వారు లక్ష్మీ అష్టకం పారాయణం చేయడం చాలా మంచిది.
ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిదంటారు?
లక్ష్మీదేవి దర్శనం శుభప్రదం.
ధనుస్సు రాశివారు ఏ విధానం చేయాలి?
ఐదు గ్రహాలు యోగిస్తున్నాయి. దానాలు అవసరం లేదు.
గురుగారు, మకర రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
మకర రాశి వారికి మూడు గ్రహాలు యోగిస్తున్నాయి తల్లి. ఆరులో రవి, ఐదులో గురువు, మూడులో రాహువు. ఉద్యోగ ఫలితాలు బాగుంటాయి. ఉన్నత ఆశయాలతో పనులు ప్రారంభించండి. అవసరాలను దృష్టిలో పెట్టుకొని కృషి చేయండి. తద్వారా శుభ ఫలితాలు సాధిస్తారు. మీ నమ్మకం మిమ్మల్ని గెలిపిస్తుంది. విశేషమైన జ్ఞానాన్ని సాధిస్తారు. గురుబలం సహకరిస్తుంది. ఒక్క గురుబలం సహకరిస్తే ఎన్నో విజయాలు లభిస్తాయి. ఆ గురుబలం ద్వారా ఉన్నతమైన పనులు చేసి స్థిర సంపాదనను పెంచుకునే వీలు కలుగుతుంది. అలాగే విజ్ఞానాన్ని పెంచుకోవడానికి నిరంతర సాధన చాలా అవసరం.
అందుకు కూడా గురుబలం సహకరిస్తుంది. లక్ష్యం పూర్తయ్యే వరకు ఓర్పుతో పనిచేయండి. ఆశయ సాధనలో విజయాలు పొందుతారు. ఏకాగ్రతకు భంగం కలిగించే వారు ఉంటారు కాబట్టి శాంతంగా స్పందించండి. మౌనంగా సంభాషించాలి. వ్యాపారంలో జాగ్రత్తలు అవసరం. పొరపాట్లు జరగకుండా పనిచేయాలి. ఒత్తిడిలో ఎటువంటి నిర్ణయాలు తీసుకోవద్దు. తెలియని ఖర్చులు ఎదురవుతాయి. ఆర్థికంగా ఖర్చులను నియంత్రించాలి. రుణ సమస్యలు పెరగకుండా చూసుకోవాలి. సమయానుకూలంగా వ్యవహరించండి. కొన్ని పరిస్థితులు ఇబ్బంది కలిగిస్తాయి. చంచలత్వం లేకుండా కుటుంబ సభ్యులతో కలిసి శాంతంగా సమస్యల్ని పరిష్కరించండి. శుభం జరుగుతుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠిస్తే మంచిది?
మకర రాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవటం మంచిది.
మకర రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
కుజగ్రహాన్ని దర్శించండి.
మకర రాశివారు ఏ విధానం చేస్తే శుభప్రదమంటారు?
కుజప్రీతిగా కందులు దానం చేయండి.
గురుగారు, కుంభరాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
కుంభరాశి వారికి ఒక్క గ్రహమే యోగిస్తుందమ్మా. ఎనిమిది గ్రహాలు వ్యతిరేక స్థానాల్లో ఉన్నాయి. ఆరవ రాశిలో బుధుడు మాత్రమే యోగిస్తున్నారు. బుధుడు బుద్ధి బలాన్ని, వ్యాపార శక్తిని ప్రసాదిస్తారు. శుభప్రదమైన వ్యాపార యోగం సూచితం. ఏకాగ్రతతో కృషి చేయండి. వ్యాపారంలో కలిసొస్తుంది. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. తోటి వారి నుండి ప్రోత్సాహం ఉంటుంది. జాయింట్ వ్యాపారాలు మేలు చేస్తాయి. ఆర్థిక నష్టం సూచితంగా ఉన్నది కాబట్టి పెట్టుబడుల విషయంలో పునరాలోచించండి. శుక్రయోగం అనుకూలించట్లేదు. మొహమాటం లేకుండా ధనాన్ని అవసరాలకు మించి కాకుండా మితంగా ఖర్చు చేయాలి. ఒకటికి రెండు సార్లు ఆలోచించి పనిచేస్తే మీ అనుభవం మిమ్మల్ని కాపాడుతుంది. గ్రహబలం వ్యతిరేకంగా ఉన్న కారణం చేత కాలానుగుణంగా వ్యవహరించడం మంచిది. మనసుకు ఒత్తిడి కలగకుండా చూసుకోవాలి. ఏది మనసుకు తీసుకోవద్దు. ఏ పని చేస్తున్నా దగ్గర వారితో సంప్రదించి లాభ నష్టాలను బేరీజు వేసి నిర్ణయం తీసుకొని వాటిని అమలు చేయడం ద్వారా మేలు చేకూరుతుంది. ఉద్యోగంలో జాగ్రత్తగా ఉండాలి. సౌమ్యంగా ఉండాలి. అధిక గ్రహదోషం ఉన్న కారణం చేత నిందలు పడాల్సిన పరిస్థితి గోచరిస్తోంది. మనం చేయని దానికి మనం బాధ్యత వహించాల్సి వస్తుంది. కాబట్టి ముఖ్య కార్యాల శ్రద్ధ పెంచండి. ఇబ్బందులు రాకుండా ధైర్యంగా వ్యవహరించండి. మీ కర్తవ్యాలను మీరు ధైర్యంగా పూర్తి చేస్తే ఆటంకాలు వాటంతటవే తొలగిపోతాయి. దగ్గర వారితో విభేదాలు రాకుండా సౌమ్యంగా సంభాషించండి. అధిక శాతం మౌనంగా ఉంటూ పని ఎక్కువగా చేస్తే మంచి జరుగుతుంది. దైవధ్యానం అధికంగా చేయండి. వారాంతంలో శుభం జరుగుతుంది.
కుంభరాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
కుంభరాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
గ్రహదోషం అధికంగా ఉంది. నవగ్రహాల్ని దర్శించండి.
కుంభరాశి వారు ఏ విధానం చేస్తే మంచిది?
నవధాన్యం అగ్నికి అర్పించండి.
మీనరాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
మీనరాశి వారికి మూడు గ్రహాలు అనుకూలిస్తున్నాయి తల్లి. సప్తమంలో చంద్రుడు, తృతీయంలో కుజుడు, పంచమంలో శుక్రుడు. ఏకాగ్రతతో పనులు మొదలుపెట్టండి, మంచి విజయం లభిస్తుంది. మీ ధర్మం మిమ్మల్ని కాపాడుతుంది. ధర్మబద్ధంగా నిర్ణయాలు తీసుకుని వాటిని అమలు చేయడం ద్వారా శుభం జరుగుతుంది. ఉత్సాహంగా చేసే పనుల్లో విజయం ఉంటుంది. ధనయోగం శుభప్రదం. ఆర్థికపరమైన అభివృద్ధిని సాధిస్తారు. ధనాన్ని పొదుపుగా వాడుకోవటం ద్వారా మంచి భవిష్యత్తు ఉంటుంది. శ్రమకు తగిన ప్రతిఫలం ఆర్థికంగా లభిస్తుంది. సరైన ప్రణాళికలను సిద్ధం చేయటం ద్వారా వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ధనలాభాలు కలుగుతాయి. సాహసోపేతమైన నిర్ణయాలు విజయాన్ని ఇస్తాయి. ఉద్యోగంలో నలుగురిని కలుపుకుపోవాలి. ఒత్తిడి లేకుండా సకాలంలో పనులు పూర్తి చేయాలి. శాంతంగా వ్యవహరించండి. మీ కృషి ఫలిస్తుంది. నమ్మకంతో పనిచేయండి. మంచి మేలు చేకూరుతుంది. వ్యాపారంలో ఇబ్బందులు రాకుండా ఉండటం కోసమై కుటుంబ సభ్యుల సూచనలు తప్పనిసరిగా తీసుకోండి. సౌమ్యంగా ఉండండి. మిత్రుల సలహాలు అవసరమవుతాయి. యుక్తాయుక్త విచక్షణతో వ్యవహరించడం ద్వారా మీ కీర్తి రెట్టింపు అవుతుంది. వారం మధ్య భాగం నుండి ఆనందించే అంశాలు చోటు చేసుకుంటాయి. మీ శ్రమ ఫలిస్తుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
మీనరాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
మీనరాశివారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిది?
నవగ్రహాల్ని దర్శించడం చాలా మంచిది.
మీనరాశివారు ఏ విధానం చేయాలంటారు?
సూర్యప్రీతిగా గోధుమలు దానం చేస్తే మంచి జరుగుతుంది.
గురుగారు, ఈనాటి కార్యక్రమం ద్వారా ఈ వారం ద్వాదశ రాశుల యొక్క ఫలితాలన్నీ కూడా చాలా చక్కగా వివరించారండి. ధన్యవాదాలు. వీక్షించారు కదండి, ఇది ఈనాటి వారఫలం కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.